ఆర్టీఏ నిబంధనలకు అనుకూలంగా వాహనాలు నడుపుతూ నిబంధనల ఉల్లంఘనకు పాల్పడకుండా వాహనాలను నడపాలని సీఐ గుర్రం వినాయకరెడ్డి అన్నారు. జాతీయ రోడ్డు భద్రత మహోత్సవాలలో భాగంగా పటాన్చెరువు మండలం లక్నవరం గ్రామ పరిధి క్రషర్లను నడుపుతున్న టిప్పర్ లారీల డ్రైవర్లు యజమానులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టిప్పర్ వ్యాన్ డ్రైవర్లు వాహనాలలో ఏకాగ్రతతో నడపాలని ఆయన సూచించారు. అధిక లోడుతో వాహనాలు అధిక స్పీడ్తో నడిపే డ్రైవర్లు కొన్ని సందర్భాల్లో తమ కుటుంబాలను రోడ్డున పడవేసుకుంటున్నారని ఆయన అన్నారు. టిప్పర్ లారీ డ్రైవర్లు కొన్ని సమయాల్లో మద్యం సేవించడం వల్ల వారికి సమస్యలు ఉత్పన్నం కావడమే కాకుండా వాహనాల యజమానులు సైతం సమస్యలు గురవుతున్నారని ఆయన అన్నారు. కనుక మన డ్రైవర్లు గుట్కా లాంటివి మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా వాహన యజమానులు చూసుకోవాలని ఆయన సూచించారు.
పోనీ అట్లనే ఉంది స్ట్రైట్గా. వారం కూడా.
చెప్పట్లేను. మీరందరూ మంచిగా ఉంటే మేమందరం మంచిగా ఉంటాం.
అందరి జీవితాలు కూడా మంచిగా ఉంటాయి.
మీ మీరందరూ మీరందరూ సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాం.
భార్య భర్తలు పిల్లలు అందరూ ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉంటారు అన్నట్టు.
మీరందరూ ఎక్కడో కింద పడ్డా పోలీస్ రావాలా, ఏ ఇబ్బంది అయినా రోడ్డు ట్రాఫిక్ జామ్ అయినా పోలీస్ రావాలా. మన ఏరియా అసలే రోజు రోజు పెరుగుతున్నది కాబట్టి దాన్ని మనసులో పెట్టుకోండి. ఒకప్పుడు ఉన్నంత ఫ్రీగా రోడ్డు కూడా లేదు, బాగా ట్రాఫిక్ పెరిగింది. కాబట్టి ఇదంతా మనసులో పెట్టుకొని ప్రతి పోరనికి నాకు తెలిసి ఒక పది డ్రైవర్ మంది పది డ్రైవర్లు ఉన్న ఓనర్ ఏం చేయాలి, వాళ్ళ పది మందికి అరే గతంలో ఒక లారీ, నిజం చెప్తున్నా, ఎట్లా పడితే అట్లా డ్రైవర్ ఎక్కకపో, వాడు పూజ చేస్తుండే, అలా ఊదికడీలు ముట్టిస్తుండే, నిజంగా శనివారం వస్తే కొబ్బరికాయ కొడుతుండే, చాలా ప్రికాషన్స్ తీసుకుంటుండే వాడు.
రోజు అవన్నీ జరిగినాకనే బండి ఎక్కుతారు. ప్రతి సండే నాడు
వాడు బండిని ఏం చేస్తుండే అంటే ఆయన ఇల్లు బండే, వాని ఫ్యామిలీ బండే, అంత జాగ్రత్తతో.
వాస్తవం సార్.
ఇప్పుడు మాకన్నా నిద్ర పడుతుంది పోలీసు వాళ్ళ సోతే, లేకిన్ ये टिप्पर वाले ड्राइवर लोग ज़्यादा लोग नहीं सोते, एक गाड़ी दो गाड़ी वाला नहीं सोते. ఎందుకంటే ఏమైనా అయిందో ఏమో ఎవ్రీడే ఇది ప్రతి క్షణ క్షణం
ఒక రింగ్ టోన్ వస్తే భయపడతారు వీళ్ళు, ఏమైందేమో అని.
క్షణ క్షణ ఇది క్షణ క్షణం అంటే దినదిన గండం పోలీసు ఉద్యోగం లెక్కనే మీది కూడా.
డ్రైవర్ ఫోన్ చేసిందంటే అరే ఏమైందా ఏంది?
ఇప్పుడు దినదిన గండం ఎవడొచ్చి ఏమవుతాడో ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితి ఉంటుంది.
ఆ.
కాబట్టి మీరు కూడా డ్రైవర్లని కొంచెం ఎవడో ఒకటి షూరిటీ ఉండోడు. అంటే ఇప్పుడు సపోజ్ నేనున్నా, నేను పోతే ఎవరిని పట్టుకోవాలి?